భారతరత్న నోబెల్ బహుమతి అవార్డు గ్రహీత మదర్ తెరీసా ఆశయాల దిశగా నేటి యువత పయనించాలని శ్రీరామ వెల్ఫేర్ సొసైటీ కన్వీనర్ తోట శ్యామ్ కిషోర్ నాయుడు అన్నారు. అవనిగడ్డలోని ఏరియా ప్రభుత్వ వైద్యశాల ఎదుట గల మదర్ తెరీసా విగ్రహం వద్ద నూట పద్నాలుగో జయంతిని శ్యామ్ కిషోర్ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం నిర్వహించారు. ఈ సందర్భంగా మదర్ తెరీసా విగ్రహానికి శ్యామ్ కిషోర్తో పాటు పలువురు పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం మదర్ తెరీసా సేవలను శ్యామ్ కిషోర్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు బీపీఎల్ ప్రసాద్, న్యాయవాది దామేర్ల నాగరాజు, మునిపల్లి వెంకటేశ్వరరావు, పాస్టర్ ప్రసాద్, సాయి ఫణీంద్ర తదితరులు పాల్గొన్నారు.
సేవామూర్తి, మానవతా ఆదర్శమూర్తి, మానవత్వానికి వన్నె తెచ్చిన మహోన్నత మహనీయురాలు, భారతరత్న నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అయిన మదర్ తెరీసా గారి జయంతి కార్యక్రమం జరుపుకోవటం మనకెంతో గర్వకారణం. ఇవాళ ప్రపంచానికి సేవా గుణానికి దిక్సూచిగా ఎవరైనా సేవలు చేయదలుచుకుంటే ఆవిడ పేరే తలిచి సేవలు మొదలుపెట్టేవాళ్ళు. ఎక్కడో యుగోస్లేవియాలో జన్మించి భారతదేశానికి వచ్చి కుష్టు వ్యాధిని, నిరుపేదల్ని ఆదరించి సేవ అంటే ఎట్లా ఉండాలో, సేవ ఎట్లా చేయాలనేది ప్రపంచానికి చాటి చెప్పిన మానవతామూర్తి. అటువంటి మహనీయురాల్ని, సెయింట్ తెరీసా మూర్తిని ఇవాళ మనం తలుచుకోవటం అనేది సంతోషదాయకము. ప్రతి ఒక్కరూ కూడా ఆమె యొక్క అడుగుజాడలో నడిచి సేవా తత్పరులుగా మారి ప్రపంచానికి సేవ, సమాజానికి సేవ చేసి అన్నార్తులను, కుష్టు వ్యాధుల్ని ఆదుకొని, నిరుపేదలను ఆదుకుంటే ప్రపంచం అంతా కూడా మంచి సుఖశాంతులతో వర్ధిల్లుతారని అటువంటి మానవతామూర్తికి మరొకసారి నివాళులు అర్పిస్తూ.